ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, గృహస్థ వ్యవహారములో ఉంటూ మీరు ట్రస్టీగా ఉండండి. మీకు ఏ వస్తువు పైన ఆసక్తి ఉండకూడదు. మాది ఇక్కడ ఏదీ లేదు అని భావిస్తూ పూర్తిగా బికారులుగా ఉండండి. మీరు మరణిస్తే ప్రపంచమంతా మరణించినట్లే. ఇదే మీ గమ్యము. శరీరము నుండి మమకారము తొలగిపోవాలి. మీకు ఇంకా ఏదీ గుర్తుకు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. ఇక మనము తిరిగి వెళ్ళాలి, అంతే. ఇటువంటి పురుషార్థము చేసేవారు బికారుల నుండి యువరాజులుగా అవుతారు. పిల్లలైన మీరే ఫకీరుల నుండి అమీరులుగా అవుతారు. మరలా అమీరుల నుండి ఫకీరులుగా కూడా అవుతారు. మీరు సంపన్నులుగా ఉండేటప్పుడు అనగా సత్యయుగములో ఒక్కరు కూడా నిరుపేదలు ఉండనే ఉండరు. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే తండ్రిని స్మృతి చేయగలరు. మరియు మీరు పవిత్రముగా అయ్యి శాంతిధామంలోనికి వెళ్తారు. మీరు ఎంతగా దైవీ గుణాలను ధారణ చేస్తారో అంతగా ఇతరుల చేత చేయించండి. స్వదర్శన చక్రధారులుగా అయ్యి ఇతరులను కూడా తయారు చేయండి. అప్పుడే మీరు ఉన్నతమైన పదవిని పొందుతారు. ఈ విషయంలో మీకు కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే తండ్రిని అడిగి తెలుసుకోవచ్చు. సర్వాత్మలను పావనంగా తండ్రియే తయారు చేస్తారు. నన్ను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయకండి అని బాబా అంటున్నారు. ఒక్క తండ్రిని స్మృతి చేయటాన్ని అవ్యభిచారి స్మృతి అంటారు. దీనితోనే మీ ఆత్మ పావనంగా అయిపోతుంది. పావనంగా తయారు కావటమే ముఖ్యమైన విషయము. ఎనభై నాలుగు జన్మల సృష్టి చక్రాన్ని అర్థము చేసుకోవటము చాలా సహజము. కోర్సు చిత్రాలను చూడటముతో మీకు నిశ్చయము ఏర్పడుతుంది. కావున ఈ చిత్రాలతో మంచి మ్యూజియాన్ని తయారు చేయండి. అందరికీ ఆకర్షణ కలుగుతుంది. ఎంతోమంది వచ్చి జ్ఞానాన్ని తెలుసుకుంటారు. తండ్రి స్మృతితో పాటు దివ్యగుణాల ధారణ కూడా తప్పనిసరి. మీరు ఎల్లప్పుడూ బ్యాడ్జీని ధరించే ఉండాలి.
అతిపెద్ద ఆసామి అయిన శివబాబా బ్రహ్మ శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు. వారు ఇచ్చే కిరాయి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ పాత శరీరముతో పూర్తిగా బికారులుగా కావాలి, అనగా పూర్తిగా మరచిపోవాలి. ఈ శరీరాన్ని కూడా తమదిగా భావించరాదు. నాకంటూ ఏదీ లేదు, నేను చైతన్యశక్తి ఆత్మను అని భావించండి. ఇప్పుడు మీరు ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి. మీకు ఈ శరీరంపై కూడా మమకారము తొలగిపోవాలి. మీరు మరణిస్తే మీకు ప్రపంచమంతా మరణించినట్లే. ఇదే మీ గమ్యము. శివబాబాకు మీరు ఏదైతే ఇస్తారో దానికి ప్రతిఫలంగా మీకు మరుజన్మలో లభిస్తుంది. కావుననే ఇదంతా ఈశ్వరుడే ఇచ్చాడు అని భావిస్తారు. సత్యయుగములో మీ వద్ద అపారమైన ధనము ఉంటుంది. అసలు అక్కడ పేదవారు ఉండనే ఉండరు. మీరే ఫకీరుల నుండి అమీరులుగా అవుతారు. మళ్ళీ మీరే అమీరుల నుండి ఫకీరులుగా కూడా అవుతారు. శివబాబా మిమ్మల్ని రాతి బుద్ధి గలవారి నుండి పారసబుద్ధి గలవారిగా తయారు చేస్తారు. కావున మీకు ఎంతో సంతోషము ఉండాలి. గోపీ వల్లభుడైన గోపగోపికలకే అతీంద్రియ సుఖమును గురించి తెలుసును. ఇప్పుడు మీకు వంద శాతము సంతోషము ఉండాలి, ఎప్పుడూ తగ్గిపోరాదు. బ్రాహ్మణులైన మిమ్మల్నే భగవంతుడు వచ్చి చదివిస్తున్నారు. తండ్రి జ్ఞానసాగరుడు. వారు మొత్తం మనుష్య సృష్టిరూపీ వృక్షానికి బీజరూపుడు. మీకు డ్రామా ఆది మధ్యాంతాల రహస్యాన్ని వినిపిస్తున్నారు. స్థూలమైన గంగ మిమ్మల్ని పావనముగా చేయలేదు. జ్ఞానగంగయే ఆత్మను పవిత్రముగా చేస్తుంది. తండ్రి మీ సన్ముఖంగా వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఇప్పుడు మీ బుద్ధి ఒక్క నిరాకారుడైన తండ్రి వైపుకే ఉండాలి. ప్రజాపిత బ్రహ్మ శివబాబాకు రథము. ఇతడిని లాంగ్ బూట్ అని కూడా అంటారు. సాకార బ్రహ్మ అనే భరిణలో శివబాబా అనే వజ్రము విరాజమానమై ఉంది. ఇది ఫస్ట్ క్లాస్ అయిన వస్తువు.
శివబాబా ఇంద్రజాలకుడు. శివమంత్రముతో మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తున్నారు. మీకు ఒక్క క్షణములోనే జీవన్ముక్తి లభిస్తుంది. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. భగవద్గీతయే భారతవాసుల ధర్మశాస్త్రము. భగవద్గీతకు అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్రాలకు శిరోమణి భగవద్గీతయే. శిరోమణి అనగా శ్రేష్టాతి శ్రేష్టమైనది. పతిత పావనుడు సద్గతిదాత ఒక్క భగవంతుడే. వారే ఆత్మలందరికీ తండ్రి. వారు గీతా జ్ఞానాన్ని బోధించిన గీతా జ్ఞానదాత. అతీంద్రియ సుఖాన్ని అనుభవము చేసుకునేందుకు భగవంతుడే స్వయంగా చదివించే పురుషోత్తమ సంగమయుగము ఇదే. దీని ద్వారానే మనము రాజాది రాజులుగా అవుతాము. ఇప్పుడే మనకు డ్రామా ఆది మధ్యాంత జ్ఞానము ఉన్నది అనే స్మృతి సదా ఉండాలి. ఇప్పుడిక ఇంటికి తిరిగి వెళ్ళాలి. కావున ఈ శరీరం నుండి కూడా పూర్తిగా నిరుపేదలుగా అవ్వాలి. దీనిని మరచి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించాలి. స్వయంగా భగవంతుడే పిల్లలందరినీ చదివిస్తున్నారు. అందరూ ఒకే విధంగా చదవరు, నెంబర్ వారీగా ఉంటారు. ఎందుకనగా ఈ సంగమ యుగములోనే సత్యయుగ రాజధాని స్థాపనవుతోంది. పిల్లలను వివేకవంతులుగా తయారు చెయ్యటము తండ్రి కర్తవ్యము. వరదానము సదా సంతుష్టముగా ఉంటూ తమ దృష్టి, వృత్తి, కృతి ద్వారా సంతుష్టత అనుభూతిని కలిగించే సంతుష్టమణి భవ. సంతుష్టమణులే బ్రాహ్మణ కులములోని విశేషమైన ఆత్మలు. వారే బాప్దాదా మెడలోని హారముగా అవుతారు, రాజ్యాధికారిగా కూడా అవుతారు. స్లోగన్: నెగటివ్ మరియు వేస్టులను సమాప్తము చేసి శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.